నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా కడుపు నిండా భోంచేయాలి అనుకున్నప్పుడు ఇలా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుందండి. అమ్మమ్మలు నానమ్మలు చేసే రోటి పచ్చడి అండి ఇది. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి వీడియో, చాలా బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం బీరకాయ తీసుకోవాలంటే నేనైతే ఒక పావు కిలో బీరకాయ తీసుకున్నానండి. నీట్గా కడిగేసుకొని పైన చెక్కు ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చెక్క అనేది తీసేసుకోవాలి. అలాగే మన ఛానల్లో బీరకాయతో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కారం ఎంత కావాలో అన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. కాస్త కారంగా ఉంటేనే బాగుంటుందండి రోటి పచ్చడి, కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి కారం తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని హై టు మీడియంలో పెట్టుకొని ఫ్లేమ్ అనేది వేయించుకోవాలండి. మూత పెట్టకూడదు. మూత పెట్టకుండానే మనము మంటను అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకున్నాం అనుకోండి, ఇందులో నుంచి వాటర్ అనేది రాదండి, ముక్క చక్కగా కుక్ అవుతుంది. మూత పెట్టారనుకోండి వాటర్ అంతా వచ్చేస్తుందండి. కాబట్టి మూత పెట్టకుండా వేయించుకోవాలి. చూడండి, బాగా పచ్చి స్మెల్ పోయింది, అలాగే బాగా సాఫ్ట్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని చల్లారి పెట్టుకుందాం ప్లేట్లోకి తీసుకొని. ఇప్పుడు ఇందులో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఒక మూడు టమాటాలను వేసుకోవాలండి. ఈ టమాటా కాస్త మెత్తబడితే సరిపోతుందండి, మరి ఎక్కువ వేయించిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే పులుపు ఎంత కావాలో అంత చింతపండు కూడా వేసుకొని జస్ట్ ఇలా కలుపుకొని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. ఆ వేడికి కాస్త మెత్తగా అయిపోతుంది చింతపండు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వేరే ప్లేట్లోకి తీసి ఉంచుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అలాగే బీరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. దీన్ని ఎక్కువ మిక్సీ పట్టకూడదు, జస్ట్ రెండు సార్లు ఆపి ఆన్ చేస్తే సరిపోతుందండి మిక్సీ. చూడండి, ఇలా కాస్త పలుగ్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వేయించుకున్న టమాటా, అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకొని జస్ట్ ఒక రెండు సార్లు ఆపి ఆన్ చేసుకుంటే సరిపోతుందండి. రోటి పచ్చడిలాగా రెడీ అయిపోతుంది. కాస్త ముక్కలు ఇలా తగిలేలాగా ఉండాలండి బీరకాయ. తింటుంటే ఆ బీరకాయ ముక్కలు అవి నోటికి చాలా బాగుంటాయండి తినేటప్పుడు. కాబట్టి ఇలా కాస్త మనము రోటి పచ్చడిలాగానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అన్నంలో వేసుకొని తింటుంటే అబ్బా ఎంత బాగుంటుందో తెలుసా. అలాగే చపాతీ, ఇడ్లీ, దోశ, రాగి ముద్ద కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సమ్మర్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎక్కువ కష్టపడకుండా. మనం నచ్చింది కదా, అది వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి.